Odela 2 Movie Review. ప్రేతాత్మ versus Shivashakti. Odela first part సస్పెన్స్ థ్రిల్లర్గా సాగితే పార్ట్ 2 ఆత్మ, దేవుడు అని సాగుతుంది. ఓదెల రైల్వే స్టేషన్కి సీక్వెల్గా తెరకెక్కిన సినిమా Odela 2. తమన్నా మెయిన్ లీడ్లో మధు క్రియేషన్స్, సంపత్ నంది టీంవర్క్స్ బ్యానర్పై మధు నిర్మాణంలో సంపత్ నంది కథ, మాటలు అందించగా అశోక్ తేజ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. హెబ్బా పటేల్, వశిష్ఠ ఎన్ సింహ, శ్రీకాంత్ అయ్యంగార్, నాగమహేష్, గగన్ విహారీ, మురళి శర్మ పలువురు కీలక పాత్రల్లో నటించారు. Odela 2 సినిమా నేడు ఏప్రిల్ 17న థియేటర్స్లో రిలీజయింది. మొదటి పార్ట్లో రాధ, హెబ్బా పటేల్ తన భర్త తిరుపతి, వశిష్ఠ సింహ ని చంపేసి జైలుకు వెళ్లడంతో ముగుస్తుంది. Odela 2 అక్కడి నుంచే మొదలవుతుంది. తిరుపతి శవాన్ని కాల్చకుండా ఊరివాళ్లంతా కలిసి తిరుపతి శవానికి సమాధి శిక్ష వేయాలి అని శవాన్ని నిలువుగా పూడ్చిపెట్టి ఆత్మ వెళ్లిపోకుండా, మోక్షం పొందకుండా ఉండేలా శిక్ష వేస్తారు. దీంతో తిరుపతి ఆత్మ ఊరి వాళ్లందరిమీద పగబడుతుంది. 6 నెలల తర్వాత ఊళ్ళో పెళ్లిళ్లు జరగడం మొదలవుతాయి. మొదటి పార్ట్లో డైరెక్ట్గా తిరుపతి చేస్తే ఇప్పుడు తిరుపతి ఆత్మ వచ్చి శోభనం రోజు పెళ్లికూతుళ్ళని చంపేస్తుంది. ఇదంతా తిరుపతి ఆత్మ వేరే వాళ్ల శరీరాల్లోకి దూరం చేస్తుంది. మొదట వేరే వాళ్లే చేశారని పోలీసులు, ఊరివాళ్లు వాళ్లని కొడతారు. కాని ఇదంతా తిరుపతి ఆత్మ చేసిందని తెలుస్తుంది. దీంతో తిరుపతి ఆత్మని ఏం చేయాలో తెలియక ఊరివాళ్లు జైల్లో ఉన్న రాధ దగ్గరికి వెళ్తారు. రాధ తన అక్క భైరవి, తమన్నా గురించి చెప్తుంది. భైరవి చిన్నప్పుడే కుటుంబాన్ని వదిలేసి శివుడు మీద ఇష్టంతో శివశక్తుల్లో కలిసిపోతుంది. దీంతో ఓదెల ఊరివాళ్లు భైరవిని కలిసి ఊరిని కాపాడమని అడుగుతారు. భైరవి ఓదెలని ఎలా కాపాడుతుంది? తిరుపతి ఆత్మ ఇంకెన్ని వినాశనాలు సృష్టిస్తుంది? రాధ జైలు నుంచి బయటకు వస్తుందా? తిరుపతి ఆత్మకు మోక్షం ఎలా కలుగుతుంది తెలియాలంటే తెరపై చూడాల్సిందే. ఓదెల ఫస్ట్ పార్ట్ సస్పెన్స్ థ్రిల్లర్గా సాగితే పార్ట్ 2 ఆత్మ, దేవుడు అని సాగుతుంది. సినిమా మొదట్లోనే తిరుపతి ఆత్మ వచ్చి ఇదంతా చేస్తుంది అని చూపించడంతో రెగ్యులర్ కథలాగే సాగుతుంది. ఇదంతా ఆత్మ చేస్తుందని ఊళ్ళో వాళ్లకు తెలిసిన దగ్గర్నుంచి కథ కాస్త ఆసక్తిగా మారుతుంది. ఇంటర్వెల్కి భైరవి ఎంట్రీ ఇవ్వడంతో సెకండ్ హాఫ్ ఏం జరుగుతుంది అని ఆసక్తి నెలకొంటుంది. సెకండ్ హాఫ్లో తిరుపతి చేసే వినాశనాన్ని చాలా గ్రాండియర్గా చూపించారు. సెకండ్ హాఫ్ నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని బాగానే నడుస్తుంది. కాని క్లైమాక్స్ కాస్త సాగదీసినట్టు అనిపిస్తుంది.
ఎమోషన్ బాగానే వర్కౌట్ అయినా గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉన్న క్లైమాక్స్ ఇంకా బాగా చూపించొచ్చు అనిపిస్తుంది. అమ్మోరు, అరుంధతి లెవెల్లో చూపించే ప్రయత్నం చేశారు. ఇటీవల దేవుడిని ప్రధానాంశంగా తీసుకుని చివర్లో దేవుడు రావడం చూపించి సినిమాకు హైప్ తెస్తున్నారు. ఇందులో కూడా చివర్లో నంది, శివుడు రావడం చూపించిన శివుడ్ని ఇంకా గొప్పగా చూపించొచ్చు అనిపిస్తుంది. అక్కడక్కడా భయపెట్టారు కూడా. తిరుపతి ప్రేతాత్మతో Bhairavi face to face scenes మాత్రం అదిరిపోతాయి. ఒక దుష్టశక్తిని దేవుడు సపోర్ట్ ఉన్న ఒక మహిళ ఎలా చంపింది అని గతంలో పలు సినిమాలు వచ్చాయి. ఇది కూడా అదే కోవలో కాస్త కొత్తగా గ్రాండ్గా చూపించారు. ఈ సినిమాలోని శివత్వాన్ని కరెక్ట్గా ప్రమోట్ చేసుకుంటే నార్త్లో బాగా కనెక్ట్ అయ్యే అవకాశముంది. ఇన్నాళ్లు కమర్షియల్ సినిమాలతో మెప్పించిన తమన్నా ఇందులో నాగసాధువుగా మొదటిసారి నటించిన పాత్రలో పర్ఫెక్ట్ సెట్ అయింది. తన కెరీర్లో ఇది ఒక బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు. వశిష్ఠ నెగటివ్ పాత్రలో అదరగొట్టాడు. సినిమాకు వశిష్ఠ సింహ చాలా ప్లస్ అయ్యాడు. హెబ్బా పటేల్ కాసేపు కనిపించి ఓకే అనిపిస్తుంది. శ్రీకాంత్ అయ్యంగార్, నాగమహేష్, మురళీ శర్మ మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్ఫెక్ట్గా మెప్పించారు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. అజనీష్ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా ఇచ్చాడు. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్తో సీన్స్ని మరింత ఎలివేట్ చేశాడు. పాటలు మాత్రం ఓకే అనిపిస్తాయి. పార్ట్ 1లాగే ఈ సినిమా కూడా రియల్ లొకేషన్స్లోనే చాలా వరకు తెరకెక్కించారు. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ బాగానే డిజైన్ చేసిన క్లైమాక్స్లో శివుడ్ని ఇంకా బాగా చూపిస్తే బాగుండు అనిపిస్తుంది. నిర్మాణ పరంగా అయితే సినిమాకు బాగానే ఖర్చుపెట్టినట్టు తెరపై కనిపిస్తుంది. కథ రెగ్యులర్ కథే అయినా కాస్త గ్రాండ్గా రాసుకున్నారు సంపత్ నంది. సినిమాలో డైలాగ్స్ కూడా చాలా బాగా రాసుకున్నారు. డైరెక్టర్ అశోక్ తేజ ఓదెల పార్ట్ 1 నిమిషం మించి దీన్ని బాగా తెరకెక్కించారు. మొత్తంగా Odela 2 సినిమా చనిపోయిన వ్యక్తి ఆత్మ ఊరిమీద పగబట్టి చంపేస్తుంటే నాగసాధువు భైరవి వచ్చి ఊరిని ఎలా కాపాడింది అని ఆత్మలు, దైవం అంటూ ఆసక్తిగా చూపించారు. ఈ సినిమాకు 3 రేటింగ్ ఇవ్వొచ్చు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.